నమస్తే, నేను ప్రశాంత్. ప్రస్తుతం ఏపీలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా somu veerraju. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మా.
మేడం, ప్రస్తుతం అయితే ఎమ్మెల్సీ అభ్యర్థిగా somu veerraju గారిని అయితే ప్రకటించడం జరిగింది. సో మరి ఎలా ఉండబోతుంది ఏంటి?
ఇలా ఉండబోతుంది ఏంటి? somu veerraju ఎవరి మనిషి? పేరుకి ఆయన బీజేపీ, కానీ ఆయన ఆత్మ వైసీపీతో ఉంటుంది.
బీజేపీ.
మనకి బాగా గుర్తుంటే ఎలక్షన్స్ ముందు యాక్చువల్గా బీజేపీ తెలుగుదేశం కూటమిలో చేరాలనుకుంటే, అంటే తెలుగుదేశం జనసేన కూటమిలో చేరాలనుకుంటే అడ్డుకున్నది సోము వీర్రాజే మనకు గుర్తుంటే.
అవును
ఎందుకంటే అతను బీజేపీ మనిషి కంటే కూడా వైసీపీ మనిషి కాబట్టి, జగన్మోహన్ రెడ్డి మనిషి కాబట్టి. మరి అటువంటి సోము వీర్రాజుకి ఇవాళ ఒక ఎమ్మెల్సీ కేటాయించారంటే, అంటే కూటమిలో వాళ్ళు భాగంగా ఇవ్వాల్సి వచ్చింది తెలుగుదేశం. ఒకటి జనసేనకి, ఒకటి బీజేపీకి ఇచ్చారు. సరే, జనసేన అభ్యర్థిగా ఆల్రెడీ నాగబాబుని ప్రకటించారు, మనందరికీ తెలుసు.
అవును
దాని మీద చాలా కాంట్రవర్సీలు వచ్చాయి. కాకపోతే ఏంటంటే ప్రతి చోట కూడా అన్నదమ్ములో లేకపోతే తండ్రి కొడుకులో ఇలా ప్రతి పార్టీలోనూ ఉన్నారు కాబట్టి కొంతవరకు అందరూ సమర్థించుకున్నారు, తల్లి కొడుకులో. సో కాంట్రవర్సీ వైసీపీ వాళ్ళు చేశారు, కానీ వైసీపీ వాళ్ళు చేయడానికి అర్హత లేదు కదా. ఇప్పుడు మరి వాళ్ళు కూడా ఉన్నారు కదా, తండ్రి కొడుకులు అప్పట్లో ఉన్నారు కదా, ఒకళ్ళు ఎమ్మెల్యేగా ఒకళ్ళు ఎంపీగా, ఇదే జగన్మోహన్ రెడ్డి.
అవును
కాబట్టి కొన్ని వ్యాఖ్యానాలకి మనం ఉపవ్యాఖ్యానాలు చేయలేం మనం. ఇకపోతే వాళ్ళు somu veerraju బీజేపీ కాబట్టి బీజేపీలో భాగంగా వాళ్ళు ఇచ్చారు, అంటే కూటమిలో భాగంగా బీజేపీకి ఒక సీట్ ఇచ్చారు, అంతవరకు బాగుంది. కానీ సోము వీర్రాజుకి ఇవ్వడాన్ని, అతని అభ్యర్థిత్వాన్ని చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే somu veerraju హోల్ఫుల్ అంటే సోల్ఫుల్గా, అంటే పూర్తిగా తను బీజేపీకి అనుకూలంగా ఉంటాడా, ముఖ్యంగా కూటమికి అనుకూలంగా ఉంటాడా?
అవును.
ఇప్పుడు అంటే మీకు ఎప్పుడు కూడా ఇంటి దొంగ అని ఈశ్వరుడు పట్టలేడు. ప్లస్ ఇంట్లో మనకి తెలియకుండా ఒక కోవర్ట్ ఉన్నారనుకోండి, అది చాలా కష్టం కదా, ముసలం వస్తుంది పార్టీలో. కాబట్టి సోము వీర్రాజుని ఏ రకంగా తీసుకోవాలి? ఇప్పుడు వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ముగ్గురికి ఇచ్చారు, ఒక యాదవ, ఒక బోయ, ఒక పద్మశాలి. సో వాళ్ళు సమన్యాయం బీసీలకు ఇచ్చుకున్నారు, ఒక ఎస్సీకి ఇచ్చినట్టున్నారు వాళ్ళు, ఆ రకంగా వాళ్ళు న్యాయంగా ఇచ్చుకున్నారు వాళ్ళు. తర్వాత కాపు, కమ్మ ఇట్లా లెక్క ప్రకారం ఇచ్చుకున్నారు. కానీ ఇక్కడ somu veerraju క్యాస్ట్ ఏంటో మనకు తెలియదు, కానీ మొత్తానికి ఆయనకి ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నారు.
అంటే ఇప్పుడేమైనా somu veerraju గారు అయితే కొంచెం మారుండొచ్చు. ఎందుకంటే మనం వైసీపీలో ఆల్రెడీ చూస్తున్నాం, చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు, అంటే చాలామంది అన్యాయాల అక్రమాలు బయటపడుతున్నాయి. సో ఈ క్రమంలో somu veerraju గారు కూడా అంటే ప్రతి ఒక్కరికి ఒక సెకండ్ ఛాన్స్ అనేది ఉంటుంది కదా. సో మరి వీర్రాజు గారికి కూడా ఏమైనా ఉండొచ్చేమో.
అంటే అండి, అంత తొందరగా మార్పు వచ్చేస్తే మనిషిలో అతను రాజకీయ నాయకుడు అవ్వడు,
మెయిన్ రాజకీయంలో అయితే అంత ఈజీగా మీరు అన్నట్టు మార్పు రాదు.
రాజకీయ నాయకుడు అవ్వడు, మామూలు మనిషి అవుతాడు.
హ్మ్.
రాజకీయాల్లో ఉండి రాజకీయాలు చేసే వ్యక్తి మారినట్టు కనిపించచ్చు కానీ మార్పు రాదు.
హ్మ్.
ఇప్పుడు ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది కదా, పవన్ కళ్యాణ్ చెప్పినట్టు ఆయన లెక్కలు ఆయనకు ఉంటాయి. పైకి మారినట్టున్నా మారాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి ఏమంత తొందరగా వదిలిపెట్టడుగా. ఇంకొకటి మీరు గమనించండి, ఇప్పుడు మనం ఒక్కొక్కరిని గమనిస్తే ఇప్పుడు ఇరుక్కున్న వాళ్ళందరూ కూడా, అంటే వైసీపీలో అరెస్ట్ అవుతున్న వాళ్ళు అందరినీ జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ చేసి పెట్టాడు.
హ్మ్.
మీరు అది బాగా అబ్జర్వ్ చేయండి. ఆ ఫిక్స్ చేయటంలో కూడా వాళ్ళందరినీ కూడా ఎక్కడో తన దారికి తెచ్చుకోవటానికి కరెక్ట్గా ఎక్కడో పట్టుకుని ఉంటాడు, అంటే వాళ్ళ వీక్ పాయింట్స్ ఏంటని. కాబట్టి వాళ్ళు ఎవ్వడూ నోరెత్తడానికి లేకుండా చేసుకుంటున్నాడు.
హ్మ్.
లేకపోతే అరెస్ట్ అయిపోయాక వాళ్ళు చెప్పేయాలి కదా జగన్మోహన్ రెడ్డి పేరు.
అవును.
అంటే ఎంత పకడ్బందీగా వాళ్ళని తన బందిఖానాలో పెట్టుకున్నాడు, తన పంజాలో పెట్టుకున్నాడు అనేది మీరు గమనించండి. అంటే don't underestimate Jaganmohan Reddy, that's what I'm saying. ఇప్పుడు అతన్ని ఎవ్వరూ కూడా అంచనా వేయలేరు.
హ్మ్.
మనందరూ అతను సైకో అంటున్నాం, అతనికి బుర్ర లేదంటున్నాం. నో వే, సైకో అయితే ఉండొచ్చు, కానీ బ్రహ్మాండమైన బుర్ర ఉంది. ఆ బుర్ర కూడా మంచి విషయాల్లో ఉంటే రాష్ట్రం ముందుకెళ్ళేది. అతను ఒక మంచి నాయకుడిగా అతను అనుకున్నట్టు ఇంకో 30 ఏళ్ళు ఉండేవాడు, అందులో డౌట్ లేదు. కానీ అతని బుర్రంతా కూడా నెగిటివ్ మీద పెట్టాడు, క్రిమినల్ దాని మీద పెట్టాడు, కాబట్టి ఈ సమస్య వచ్చింది.
అవును. అందుకే ఇప్పుడు ఎంతమంది అరెస్ట్ అవుతున్నారో మనం చూస్తున్నాము.
యా, చూసారా, చాలా తెలివిగా ఒక్కొక్కడిని ఇరికించాడు.
హ్మ్.
ఇరికించడంలో కూడా ఎస్సీ ఎస్టీలని, బీసీలని అట్లా వాళ్ళని ఇరికించాడు.
హ్మ్.
వాళ్ళు అది అర్థం చేసుకోవాలి. ఈ చిన్న చిన్న ఆశలకి వాళ్ళు లొంగిపోయి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇవాళ కూడా నేను గట్టిగా మీ వెనకాల ఉన్నానని చెప్పడు, ఊరికే అట్లా మెహర్బానీకి మాట్లాడతాడు.
అవును.
వాళ్ళని అరెస్ట్ చేశారంటాడు, వాళ్ళని మళ్ళీ ఇక్కడ కూడా వాళ్ళని వాడుకుంటాడు, అరెస్టును కూడా వాడుకుంటాడు, అరెస్ట్ తరఫున బీసీలు ఎస్సీలు ఎస్టీలను కూడా వాడుకుంటాడు.
హ్మ్.
అంతే తప్ప వాళ్ళకి మేలు చేయడు. అదొక చూసారు, ఇదొక స్ట్రాటజీ. అంటే జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీలని మీరు అసలు అంచనా వేయలేరు. మీ ఊహకి అతీతంగా అతని మెదడు పనిచేస్తుంది. కాబట్టి somu veerraju అనేవాడు మారాడని మీరు అనుకోవచ్చు, మారతాడని నేను అనుకోవట్లా, కాకపోతే మారినట్టుగా ఉండొచ్చు. ఏది ఏమైనా సోము వీర్రాజుకి ఎమ్మెల్సీ ఇవ్వటం అనేది ఏమో అంత ముదావహంగా అనిపించట్లేదు.
కొంచెం
ఎందుకంటే అది మరి కూటమికి ఏమైనా చెడు చేస్తుందా, లేదు మీరు చెప్పినట్టుగా అతను తన పని తను చేసుకుంటూ వెళ్తాడా అనేది మనం వెయిట్ చేసి చూడాలి.
సో అదేవిధంగా అంటే మిగతా ఎమ్మెల్సీలతో కంపేర్ చేసుకుంటే కనుక somu veerraju ఎలా ఉంటుంది?
మిగతా వాళ్ళతో కంపేర్ చేసి somu veerraju బాగానే ఉంటాడు. కాకపోతే చెప్పుకోతగ్గంత గొప్ప వ్యక్తిగా ఏమీ బిహేవ్ చేయడు. ఎందుకంటే ఎడ్డవంటే తెడ్డవనే వాళ్ళతో ఎట్లా ఉంటుందో మీకు తెలుసు కదా.
అవును.
అందుకని వీళ్ళు ప్రతి దాంట్లోనూ ఒక అడ్డంకి సృష్టించడానికి చూస్తారు. కానీ మరి ఇక్కడ తన పని తాను చేసుకుంటూ వెళ్తాడా బీజేపీ తను నమ్మి ఇచ్చినందుకు?
సో కూటమి ప్రభుత్వంతో కలిసి చేస్తాడా, లేదు మళ్ళీ వైసీపీ వాళ్ళతోనే అంటే అదే మెంటాలిటీతో చేస్తాడా?
అదే నేను అనేది. అది కూటమితోటి కలుస్తున్నట్టుగా ఉంటూ కలవకుండా తన వేరు కుంపటి తను పెట్టుకుంటాడా అనేది మనం వేచి చూద్దాం.
సో మేము గతంలో మరి somu veerraju గారు చేసిన మంచి పనులు అంటే మీరేం చెప్తారు?
మంచి మనకు తెలియదండి. అంటే బీజేపీలో ఉన్నాడు, బీజేపీలో ఎదిగాడు కొద్దో గొప్ప. అంటే మంచి చెడు రెండూ ఉంటాయి ఒక పార్టీకి సంబంధించినంత వరకు. అందులో బీజేపీ వాళ్ళు చాలా తెలివిగా ఆలోచిస్తారు. అతను చెడ్డవాడని తెలిసినా పక్కకు పెట్టరు, అంటే వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళిపోయేలా చేస్తారు.
అవును.
ఇతనికి ఒక అవకాశం ఇచ్చారు, ఈ అవకాశాన్ని అతను ఉపయోగించుకుని మంచిగా మారి తను తను ప్రూవ్ చేసుకున్నాడు అనుకోండి, నెక్స్ట్ మినిస్టర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాదు అనుకుంటే పూర్తిగా బీజేపీ నుంచి వైదొలిగే పరిస్థితి వస్తుంది.
అవును.
కాబట్టి ఇక్కడ బాల్ అనేది somu veerraju కోర్టులో ఉంది. సో అతను ఏ రకంగా మారతాడు లేదా ఏ రకంగా ఉపయోగించుకుంటాడు దాన్ని అనేది మనం వేచి చూడాలి.
అదే. Thank you madam.
Thank you.